మీన రాశి వాళ్ళకి నెక్స్ట్ 2.5 years మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండాలి. అన్నెసెసరీ టెన్షన్, కొన్ని విషయాల్లో డిప్రెషన్, లేదంటే మనకు ఏంటంటే ఏది అర్థం కాకుండా ఉండడం, మరిచిపోవడం, ఒక చిన్న బస్సులో వెళ్ళినా బస్సుకి వెళ్ళాల్సిన బస్సుని వదిలేసి వేరే బస్సులో ఎక్కడం, ఒక స్టాప్లో దిగాలంటే రెండో స్టాప్లో దిగడం, బస్ లోపలికి వెళ్ళి మనం పర్సు మర్చిపోవడం, ఇలాంటి విషయాలు అన్నీ నెక్స్ట్ 2.5 yearsకి జరుగుతుంది. They have to really take care about their health. వాళ్ళ హెల్త్ చూసుకోవాలి. మెయిన్గా తలనొప్పి, లేదంటే చాలా కోల్డ్ ఇన్ఫెక్షన్స్, ర్యాషెస్ లాగా, కాలు బాధలు, ఇవన్నీ వచ్చి బేసిక్గా జరగడానికి ఛాన్స్ ఉంది. బట్ నెక్స్ట్ ఇయర్ వీళ్ళింట్లో ఒక సంతాన ప్రాప్తం అని చెప్తాం. వీళ్ళింట్లో వీళ్ళకి అవ్వచ్చు, లేదంటే వాళ్ళ పిల్లలకు అవ్వచ్చు, వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. So upcoming years is going to be very good for మీనరాశి వాళ్ళు. ఫ్యామిలీ బాండింగ్, అండర్స్టాండింగ్ అన్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు for next 1.5 year it is not really good. కొంచెం అండర్స్టాండింగ్ అంతా సరిగా ఉండదు. అంటే బేసిక్గా ఏంటంటే బ్రాడ్ మైండెడ్గా ఉంటారు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఇప్పుడు నెక్స్ట్ 1.5 yearకి మీనరాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారంటే they have to really take care of their health. So.